నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని కప్పలదరువు, మల్లూరు గ్రామంలో పెన్షన్ పంపిణీ చేసిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. భారతదేశంలో ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేస్తున్న రాష్ట్రాల్లో మొదటి స్థానం మన ఆంధ్రప్రదేశ్ది. అందుకు నేను చాలా గర్వపడుతున్నానని mla సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. అలాగే చేసిన అభివృద్ధి గురించి, చేయబోయే అభివృద్ధి గురించి గ్రామాల వారీగా, పంచాయతీ వారీగా, మండలాల వారీగా తెలియపరిచారు.
ఇంజనీరింగ్ అసిస్టెంట్.
అందరూ కనపడేదానికి రావడం జరిగింది. ఈ ఊర్లో పింఛన్లు వచ్చి మల్లూరులో 277 మందికి నెలకి 12,31,500, అంటే సంవత్సరానికి సుమారు 1.5 కోటి. సంవత్సరాలు 250, 250, 250 చేశాడు. అంటే 5 సంవత్సరాలకు 1000 పెంచాడు. సగటున ఇచ్చింది ఆయన 500. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 1000 పెంచాడు. మొత్తం పింఛన్లలో 2830 రూపాయలు తెలుగుదేశం, 1130 రూపాయలు ఇతర పార్టీలు. ఈరోజు దేశంలో ఇంకెక్కడా లే, తెలంగాణలో హైదరాబాద్ ఉంది వాళ్ళకి, కానీ 2016 రూపాయలు ఇస్తున్నారు. మహారాష్ట్ర బాంబేని పెట్టుకొని 1200 ఇస్తున్నారు. కర్ణాటక బెంగళూరుని పెట్టుకొని 600 ఇస్తున్నారు. తమిళనాడు మద్రాసు చెన్నైని పెట్టుకొని 1000 రూపాయలు ఇస్తున్నారు. మనం 4000, 6000, 10,000, 15,000 ఇస్తున్నాం. ఇప్పుడు ఒక్కసారి మన కాన్స్టిట్యున్సీలో నెలకి 16 కోట్ల 73 లక్షలు నెలకి, సంవత్సరానికి 132 కోట్ల 44 లక్షలు, 132 కోట్ల 44 లక్షలు. 5 సంవత్సరాలకి ఎంత? 160 కోట్లు మన నియోజకవర్గంలో పంచిపోయేది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి నెల 2738 కోట్లు పంపకం, సంవత్సరానికి 33,000 కోట్లు. రైతులకి ఆయన 13,500 ఇస్తే ఇప్పుడు మనం 20,000 ఇచ్చేదానికి నిర్ణయించుకున్నాం. 2 దఫాలు ఇచ్చాం, ఇంకొక 6,000 ఇవ్వాలి, 14,000 ఇచ్చాం, మళ్ళీ 10-15 రోజుల్లో 6,000 ఇస్తాం. ప్రతి సంవత్సరం 20,000 20,000 ఇస్తాం.
పేదోళ్ళ పక్కా ఇళ్ళు మనం ఎస్సీలకి ఎస్టీలకి 2,30,000 చేసినాం. ఆయన వచ్చి 1,80,000 చేసేసాడు. గిరిజనులైనా సరే 1,80,000. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది 1,80,000. దాంట్లో ఒక్క రూపాయి జగన్మోహన్ రెడ్డి డబ్బు లేదు. చంద్రబాబు నాయుడు 2.30 చేస్తే కట్ చేసేసి 1,80,000 చేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గిరిజనులకి 2,55,000, 1,80,000 నుంచి 2,55,000, ఎస్సీలకి బీసీలకి ముస్లిమ్స్కి 2,30,000, 50,000 పెంచాడు. గిరిజనులకి 75,000 పెంచాడు. మీకు గ్యాస్ 3 సిలిండర్లు ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం సంవత్సరానికి. మీరైతే సచివాలయంలో అప్లై చేసుకొని సరిగా సచివాలయం సిబ్బంది కరెక్ట్ ఇస్తున్నారా? గ్యాస్ తీసుకుంటారా? అది తర్వాత మల్లికార్జునపురం గిరిజన 280 కుటుంబాలను దత్తత తీసేసుకున్నారు. 10 కాలనీలు 10 పామాయిల్ ఫ్యాక్టరీకి దత్తత ఇచ్చేశాను. ఒక్కొరు ఒక్కొరు ఇప్పుడు జెమినీ కంపెనీ బ్రహ్మదేవం 93 లక్షలు శాంక్షన్ చేసి పనులు మొదలు పెట్టారు. వాళ్ళు 3 కోట్లు పనులు మొదలు పెట్టారు మల్లికార్జునపురం. సిఎల్ కంపెనీ బ్రహ్మదేవం సెంటర్లో పెద్ద హాస్పిటల్ 20 కోట్ల రూపాయలతో హాస్పిటల్ కట్టిస్తున్నాం. ఆ ల్యాండ్ అలొకేషన్ది కొంచెం ఇబ్బందిగా ఉంది, దాని సంగతి చూస్తున్నాం. 20 కోట్లు పెట్టి వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్లో పేదోళ్ళకి టెస్టుల దగ్గర నుంచి మొత్తం ఫ్రీ ఆ కంపెనీ చేత పెట్టిస్తున్నాం. ఇట్లా హాస్పిటల్స్ అన్నిటికీ 1,95,00,000తో ఎక్విప్మెంట్ ఇప్పించాం పొదలకూరు నుంచి. పేదోళ్ళు పోయే హాస్పిటల్స్, డబ్బులుండే వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్కి పోతారు. వాళ్ళ కోసం మొత్తం ప్రైమరీ హెల్త్ సెంటర్స్, హాస్పిటల్స్ అక్కడ వెంకటాచలం, పొదలకూరు ఆ సంవత్సరం శాంక్షన్ చేసి ఖర్చు పెట్టాలా. ఆదాయంలో 2% పక్కన పెట్టాలా. 100 రూపాయల ఆదాయం వస్తే 2 రూపాయలు పక్కన పెట్టాలి. వాళ్ళకి వందల కోట్లు వస్తాయి. వచ్చినప్పుడు మన ప్రాంతంలో వాళ్ళ బూడిద, వాళ్ళ కాలుష్యం మనం తినాలా. గ్రామాలు పొలాలు మనం వదులుకోవాలా. ఆ డబ్బులు వాళ్ళు వేరే దగ్గర పెట్టాలి. ఏం చేస్తున్నాడు పోయినసారి మంత్రి ఎమ్మెల్యే ఎవరికి తెలియదు. అందుకని ఇప్పుడు కూర్చోబెట్టా. అదానీ అంటే ఆయన ప్రపంచంలో అత్యున్నత స్థానంలో ఉండేవాడు, ఆయన పారిశ్రామికవేత్తగా. ఆయన కూడా వాళ్ళని నయాన్నో భయాన్నో గడ్డం పట్టుకున్నాం. ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిస్తున్నాం. కృష్ణపట్నం మనం కట్టించిన సైక్లోన్ షెల్టర్ 60 మందికి బ్యాచ్లు బ్యాచ్లుగా కుట్టు పని, కుట్టు మిషన్లు పెట్టి, ఆ ఊర్లో సోలార్ లైట్లు పెట్టి, ఆ ఊర్లో కంప్యూటర్ ట్రైనింగ్ అదానీ కంపెనీ చేయిస్తుంది. మొదలు పెట్టాం, మొన్ననే నేను ప్రారంభించి వచ్చా. ఇటువంటి పనులు అసలు ఎవరు పట్టించుకోలే. అంటే మ్యాక్సిమం చేసుకుంటూ పోతాం. 40,000 రూపాయలు శాంక్షన్ చేయించాం. విజయ్ కుమార్ రెడ్డి సర్పంచి, ఆయన పెద్ద మనిషి, మంచోడు, నాకు స్నేహితుడు. వాళ్ళ నాయన గోపాలరెడ్డి గారు నాకు స్నేహితుడు. సరే, వీళ్ళందరూ రాంబాబు, మళ్ళీ వీళ్ళందరూ ఈ మొగళ్ళూరు అందరూ ఒకటిగా చేరారు మొన్న. అంటే మొత్తం మల్లూరు తీసుకుంటే అంటే పొరగూరు సంగతి ఆయన మండల పార్టీ అధ్యక్షుడు. జిల్లా పరిషత్తులో మొత్తం పనులన్నీ జిల్లా పరిషత్ ఎంపీ తెచ్చాడు. 5 పనులు అన్నీ చేస్తాము. ఇంకోటి వాటర్ ప్లాంట్ ఎక్కడ పెట్టింది? ఇక్కడ ఊరువారిపాలెం కూడా సీసీ రోడ్డు ఒకటి శాంక్షన్ చేయించాం, 14 లక్షలు. వాటర్ ప్లాంట్ 7 లక్షలు, రచ్చబండ 2 లక్షలు. ఇంకా కూడా కాంపౌండ్ వాళ్ళు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. మ్యాక్సిమం పనులు చేసుకుంటూ పోతున్నాం. మీకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అన్ని విధాలా ముందుకు పోతాం.
చెయ్యి ముందుకు పెట్టమాకు, చాలా మంది ఉన్నారు. పెద్ద చూడు.